హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కంటిన్యూషన్ రా రామలక్ష్మి కారులో నమిత దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. రామలక్ష్మి రూమ్లో అటు ఇటు తిరుగుతుంది. బాబా నేను ఇంక ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను ఇంక ఇక్కడి నుంచి ఎటైనా వెళ్ళిపోవాలి, ఇప్పుడు శ్రీలత మేడంతో మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడ కారు ఆగుతుంది. కారు ఆగిన సౌండ్కి విండో దగ్గరికి వచ్చి చూస్తుంది నమిత. చూస్తే రామలక్ష్మి దిగటం చూస్తుంది. ఏంటి రామలక్ష్మి వస్తుంది, నేను ఇక్కడ ఉన్నట్టు రామలక్ష్మికి ఎలా తెలుసు అని చెప్పి లోపల ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన అడ్రస్ ఇదే కదా, సరే లోపలికి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఈ లోపు హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వస్తుంది. అందులో ఒక పెప్పర్ స్ప్రే బాటిల్ పెట్టుకుంటుంది అనమాట. ఒకసారి తీసి చూసుకుని మళ్ళీ అందులో పెట్టేసుకుంటుంది బ్యాగ్లో. ఈలోపు అక్కడికి వచ్చి డోర్ కొడుతుంది. ఏవండి ఏవండి అని ఎవరు తీయరు. ఏంటి ఇక్కడ అసలు ఉందా నమిత, లేదా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందా అని చెప్పేసి ఆలోచించుకుంటుంటుంది. మళ్ళీ ఏవండి ఏవండి అని కొట్టి మళ్ళీ నమిత నమిత అని మళ్ళీ కొడుతుంది. కొడితే అప్పుడు తీయదు. ఓహో అయితే నేను వచ్చినట్టు మొత్తానికి చూసిందనమాట నమిత, అందుకనే తలుపు తీయట్లేదు. సరే అని, సరే ఎవరో నాకు రాంగ్ అడ్రస్ ఇచ్చారు, నేనేమో ఇదే అడ్రస్ అనుకుని నేను ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ నమిత లేదు, ఎందుకు టైం వేస్ట్, నేను ఇంక వెళ్ళిపోతున్నాను అని ఆ మాటలు రా నమితకి వినబడేలాగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోద్ది అనమాట. అంటే ఆ నమిత ఉందని విషయం తెలుసు, అంటే ఇలా వెళ్ళిపోతే మళ్ళీ బయటకు వస్తుందని ఉద్దేశంతో అలాగని వెళ్ళిపోద్ది రామలక్ష్మి. వెళ్ళిపోయి కారు ఎక్కి రామలక్ష్మి కొంత దూరం వెళ్ళేసరికి అక్కడికి ఇంకో కారు వస్తుంది. ఆ కారులో నుండి నలుగురు రౌడీలు దిగుతారు. అప్పుడు రామలక్ష్మి చూస్తుంది, ఏంటి వీళ్ళెవరు నమిత దగ్గరికి వెళ్తున్నారు అని చెప్పేసి అనుకుంటుంది. ఈ లోపల లోపలికి వెళ్తే లోపల ఏదో జరుగుతుంది మొత్తానికి. సరే మనం వీళ్ళని ఫాలో అవుదామని రామలక్ష్మి ఆ రౌడీలను ఫాలో అవుతుంది. ఆ రౌడీలు లోపలికి వస్తారు. లో భయ వచ్చి madam madam Namitha madam Namitha madam అని తలుపు కొడతారు. ఈ లోపు మళ్ళీ ఎవరు, ఇప్పుడే కదా రామలక్ష్మి వచ్చి వెళ్ళింది, మళ్ళీ తలుపు కొడుతున్నారు ఎవరు అనుకుంటుంది. మేడం మమ్మల్ని సందీప్ సార్ పంపించారంట. అమ్మయ్య సందీప్ పంపించాడనమాట అని చెప్పి తలుపు తీస్తుంది. ఏంటి సందీప్ సార్ పంపించారా నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవడానికి, నన్ను ఎక్కడ తీసుకెళ్తారు అని చెప్పి మంచం మీద కూర్చొని మాట్లాడుతుంటుంది. కంగారు పడకండి మేడం, మిమ్మల్ని నేను పైకే తీసుకెళ్ళిపోతాం అని చెప్పేసి అంటారు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని అంటే, ఒరే బ్యాగ్లో తీరా పేపర్ తీయంటే ఒక అట్ట పేపరు పెన్ను తీసి రాయమని చెప్తారనమాట నమిత. నేనేమి రాయాలి, ఎందుకు రాయిస్తున్నాను నాతో అంటే, ముందు మేము చెప్పినట్టు రాయి, నన్ను సీతా సార్ నన్ను చేసిన అల్లరికి బయట నన్ను అందరూ కూడా హేళన చేస్తున్నారు, నేను అందరు అందరిలోనే తలెత్తుకోలేక సీతా సార్ చేసిన పనికి నేను సూసైడ్ చేసుకుంటున్నాను, ఇక సీతా సార్ని జైలు నుంచి లైఫ్ లాంగ్ విడుదల చేయకో విడుదల చెయ్యొద్దు అని రాయండి. అదేంటి అని అంటే ముందు రాయి అని చెప్తారు రౌడీలు, బెదిరిస్తూ ఉంటారు రాయమని. ఈ లోపు ఈ మాటలన్నీ రామలక్ష్మి ఉంటుంది. ఏంటి అంటే మా అత్తగారు మొత్తం ఈ ఈ కుట్ర ప్లాన్ చేసిందనమాట. అంటే మా ఆయన శాశ్వతంగా జైల్లో ఉంచే ఉంచేద్దామని ఈ నమితని చంపేసి మళ్ళీ ఆ కేసు కూడా మా ఆయన మీద పెట్టాలని ప్లాన్ చేసిందనమాట. ఎంత దుర్మార్గురాలు అని అనుకుని లోపలికి వెళ్తుంది. ఏ ఏంటి, ఎందుకు ఆమెను మీరు పట్టు బంధించారు, ఎందుకు ఆమెను మీరు ఏంటి రాయమంటున్నారు అని చెప్పి అడుగుతుంది. ఏంటి నీకెందుకు, నువ్వెవరు, నువ్వెందుకు వచ్చావు, మా ఇష్టం, నువ్వు వెళ్ళి బయటికి అని చెప్తారు. అంటే నేను వెళ్ళను, ఎందుకు వచ్చారు అని చెప్తుంది. మొత్తానికి అక్కడ తిరగబడిపోతారు ఆ అమ్మాయి మీద రౌడీలు, రామలక్ష్మి మీద కూడా. అప్పుడు తనకు కూడా పెప్పర్ స్ప్రే బాటిల్ తెచ్చుకుంది కదా, మొత్తం పెప్పర్ తోటి స్ప్రే చేసేస్తుంది. వాళ్ళకేమో కళ్ళు మండిపోయి అబ్బా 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 అనుకుంటుంటారు. ఈ లోపు అక్కడి నుంచి నమితని తీసుకెళ్ళిపోతుంది. ఈ లోపు కార్ దగ్గరికి వెళ్ళినప్పుడు కార్ కీస్ ఎక్కడో పడేస్తుంది. అయ్యో కార్ కీస్ ఎక్కడో పడిపోయింది, పద పద అని అంటే అక్కడి నుండి పరిగెడతా ఉంటారు నమిత రామలక్ష్మి. చూసావా నమిత, నువ్వు వాళ్ళకి ఏదో చెయ్యాలనుకున్నావు, ఈరోజు నిన్నే చంపాలని అనుకున్నారు చూసావా అని చెప్పేసి అంటారు. అవును మేడం అని అంటారు. వీళ్ళిద్దరూ పరిగెడుతుంటారు. వీళ్ళకి కళ్ళు మాటలు తగ్గిన తర్వాత వీళ్ళు కూడా గబగబా పరిగెట్టుకుని వాళ్ళిద్దరిని పరుగులెట్టుతుంటారు ఈ రౌడీలు. వీళ్ళిద్దరూ పరిగెట్టిన తర్వాత ఒక చోట దాక్కుంటారు కారు దగ్గర. ఈలోపు కట్ చేస్తే ఇక్కడ సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ అమ్మ సోఫాలో కూర్చొని సందీప్ని అంటది, అయిపోయిందో లేదో పని అడగరా, ఫోన్ చెయ్యి అని అంటే ఈలోపు చేస్తానమ్మంటే ఈలోపు ఫోన్ వస్తుంది. అమ్మ ఫోన్ వచ్చింది, పని అయిపోయినట్టుకుంది, ఖాళీ ఫోన్ చేస్తున్నాడు అంటాడు సందీప్. అప్పుడు సార్ ఆ అమ్మాయి తప్పించుకుంది సార్ అంటే, ఏంట్రా తప్పించుకోవడం ఏంటి అంటాడు సందీప్. అవును సార్, ఇంకొక అమ్మాయి ఎవరో వచ్చింది, ఆ అమ్మాయి తప్పించింది, మేము సూసైడ్ లెటర్ రాసిన రాయించినప్పటికీ ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి తప్పించిందంటే, అయ్యో తప్పించిందా, మరి వాళ్ళని ఫాలో అవ్వలేదా, ఎక్కడున్నారో అని అంటది. ఈలోపు కాదమ్మా తప్ నమిత తప్పుకుందంటమ్మా, ఫెయిల్ అయింది మనం వేసిన ప్లాన్ అంటాడు. ఉండని చెప్పి ఆ సెల్ ఫోన్ తీసుకుని, ఏంట్రా మీకు నేను పని పురమైతే ఒక ఆడపిల్లని చంపడం కూడా మీకు చేత కాదా, మీరు నేను చేయలేనంటే ఇంకొకరిని ఎవరినన్నా పురమాయించుకుందాం కదా అని చెప్పి కేకలేసేస్తుంది ఆ రౌడీల మీద సందీప్ వాళ్ళమ్మ. సరే ఇప్పుడైనా ఏమీ మించింది ఏమీ లేదు, ఇప్పుడు ఏంటి అంటే మీరు పోలీస్ స్టేషన్కే తీసుకుని వెళ్తుంది, వాళ్ళిద్దరు ఇప్పుడు పోలీస్ స్టేషన్కే వెళ్తారు, అందుకని మీరు ఆ అమ్మాయిని ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి నమితని చంపేయండి, ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని కూడా లేపేయండి, మీరు కానీ ఆ అమ్మాయిని చంపకపోతే మిమ్మల్ని నేను చంపేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఈలోపు అంటుంది అనమాట, ఈ అమ్మ మన విషయం మనమే ప్లాన్ చేసాం నమితని చంపేయడా చంపేయడానికి అని, తర్వాత ఈ నమితని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేస్తే మన విషయం అన్నయ్యకి తెలిసిపోద్దేమోనమ్మా అని అంటది. సరే దాన్ని నేను ఇంకో ప్లాన్ వేసాను, తర్వాత చూద్దామని అక్కడ నుండి వెళ్ళిపోతారు సందీప్ సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు వీళ్ళు కార్ దగ్గర దాక్కుంటారు కదా, అక్కడ చూసావా నువ్వు ఎంత నిన్నెంతో బాగా చూసుకునేవారు, నిన్నెంతో రెస్పెక్ట్గా చూసుకునేవారు సీత సార్, అలాంటి ఆయన మోసం చేసావు నువ్వు, వాళ్ళ మాటలు విని అంటే, లేదు మేడం సీత సార్ చాలా మంచి మంచి ఆయన, ఎందుకంటే నా కుటుంబాన్ని దగ్గ చేతిలో పెట్టుకుని నీ కుటుంబాన్ని లేపేస్తా నిన్ను లేపేస్తామని బెదిరించి ఆ తల్లి కొడుకులు నా మీద నన్ను ఒత్తిడి చేశారండి, ఎందు సా సీతా సార్ మీద ఇలాగా చెయ్యి రేప్ కేసు అవన్నీ పెట్టని చెప్పి నన్ను ఒత్తిడి చేశారండి, వాళ్ళ కోసం చేశాను, అంతేగాని సీత సార్ ఏ తప్పు చేయలేదు, నా ఎందుకంటే నా ఫ్యామిలీని అడ్డం పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఈ రోజు నన్ను కూడా చంపేయడానికి వచ్చారు మేడం అని చెప్పి నేను ఇప్పుడు మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తానంటే మనం ఇద్దరం ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళ్దాము, అప్పుడు నువ్వు కంప్లైంట్ వాపస్ తీసుకుంటే సీత సార్ బయటకు వచ్చేస్తారని చెప్తే సరే మేడం మీరు ఎక్కడికి రమ్మన్నా అక్కడికే వస్తాను అని చెప్పేసి అంటది నమిత. ఈలోపు అక్కడ మళ్ళీ రౌడీలు చూసేస్తారు, మళ్ళీ అక్కడి నుంచి పరుగులెట్టిస్తారు రౌడీలు. ఈలోపు పరుగులెట్టి పరిగెట్టి పరిగెట్టి నమిత పడిపోద్ది. ఈ లోపేమో నమిత అని చెప్పి లేదీసినడికి ఈ లోపు వీళ్ళిద్దరిని నమితని రామలక్ష్మిని రౌండప్ చేసేస్తారు రౌడీలు. ఏంటి మా నుంచి తప్పించుకుందామనే అని చెప్పేసి పట్టేసుకుని రౌడీలు ఇద్దరు రౌడీలు నమితని పట్టుకుంటారు. ఎందుకు ఆ అమ్మాయిని చంపుతున్నారు, మీరు ఆ అమ్మాయిని చంపితే నేను మిమ్మల్ని చంపేస్తాను, నా గురించి ఏమనుకుంటున్నారు మీరు అది ఇది అంటది. ఏమనుకుంటాము ఏమనుకో, ఇప్పుడు ఆవిడని ఎలా చంపుతామో చూడు, ఆ తర్వాత నిన్ను కూడా చంపేస్తాం అంటారు. ఈలోపు కత్తి అంటే ఆడి దగ్గర కత్తి ఉంటుంది, ఆ కత్తి ఇలా పొడిచేద్దామని ఇలా తీసినప్పటికీ అక్కడికి వచ్చి ఒక రెడ్ జీప్ ఆగుతుంది. వెంటనే పొడిచేద్దామన్నవాడు ఆ జీప్ సౌండ్కి ఆగిపోతాడు. ఈలోపు కారు దిగుతుంది ఒక లేడీ. దిగితే ఏంటి వాళ్ళిద్దరిని మర్యాదగా వదులు, లేదంటే మిమ్మల్ని చంపేస్తానంటది ఆ ఆడావిడ అనమాట. ఏంటి ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు, ఒక ఆడావిడ ఒక ఆడమ్మాయిని రక్షించడానికి ఇంకొక ఆడావిడ వచ్చింది, ఇప్పుడు ఈ ఇద్దరు ఆడవాళ్ళని రక్షించడానికి నువ్వు వచ్చావా అని నవ్వేసుకుంటూ హేళనగా మాట్లాడుతూ ఉంటారు. మర్యాదగా వదులుతావా లేదంటే నిన్ను చంపావా అంటే ఉండి వీళ్ళిద్దరితో పాటు నిన్ను చంపేస్తావంటాడు కాళీ. అప్పుడు కోపం వచ్చేసి జేబులోంచి తన పాకెట్లోంచి గన్ తీసి షూట్ చేసేస్తుంది. వాడి కాలుకి తగులుతుంది, అమ్మా అంటది. ఆ కాలు దెబ్బ తగలదు కానీ కాలు ఫ్యాంట్ ఫ్యాంట్ కాలు దగ్గర ఫ్యాంట్ చిరిగిపోద్ది. చూ చూశారు కదా, ఇప్పుడు నేను గురి పెట్టాను అనుకో మొత్తం మీరు అందరూ అయిపోతారు, మర్యాదగా నా చేతుల్లో చావకుండా మర్యాదగా వెళ్ళిపోండి అని అంటే బాబోయ్ ఒరే నిజంగా చంపేసేలాగా ఉంది అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు నలుగురు పారిపోతారు. Thanks madam మమ్మల్ని మీరు కాపాడినందుకు అంటది రామలక్ష్మి. సరే మీరు ఎక్కడికి వెళ్తారో చెప్పండి, అక్కడ దిగబెడతానంటే పోలీస్ స్టేషన్కి వెళ్తామండి అంటే పోలీస్ స్టేషన్ దగ్గర దిగబెట్టేస్తుంది. ఈ లోపు లోపలికి పోలీస్ స్టేషన్లోకి వెళ్తుంది. ఎస్ఐ ఎస్ఐ దగ్గరికి రామలక్ష్మి అంటది, రామ్ సార్ నేను చెప్పాను కదా సీతా సార్ తప్పు చేయలేదని, కానీ మీరేం లేదు, ఈ అమ్మాయే కంప్లైంట్ ఇచ్చింది, ఈ అమ్మాయి ఇప్పుడు కంప్లైంట్ వాపస్ తీసుకోవడానికి వచ్చింది, ఎందుకంటే ఆ అమ్మాయి కావాలని పెట్టింది కేసు మా ఆయన మీద, ఆ అమ్మాయితోటి కొంతమంది పెట్టించారు అని చెప్తుంది. అప్పుడు ఏంటమ్మా ఆ అమ్మాయి ఏంటంటుంది అని అంటే అవును సార్ నేను కావాలనే తప్పుడు కేసులు పెట్టాను, సీతా సార్ చాలా మంచి ఆయన సార్ అంటే ఏంటి కేసులు పెట్టడం మీది మీ ఇష్టమే, కేసులు వెనక్కి తీసుకోవటం మీ ఇష్టమేనా, తమాషాలుగా ఉందంటే కాదండి ఏం జరిగిందో చెప్తాను అని చెప్పి తను చెప్పబోతుంటే ఈలోపు సందీప్ సందీప్ వాళ్ళు అమ్మ వచ్చేస్తారు. వాళ్ళిద్దరిని చూసి అలాగ ఆగిపోతుంది నమిత. ఈలోపు చెప్పు నమిత, నీతో ఈ పని ఎవరు చేయించారో చెప్పు అనేమో రామలక్ష్మి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసి అలాగ ఆగిపోతుంది అనమాట. మళ్ళీ నమిత ఏంటి అలా చూస్తుంది ఎవరినైనా, మళ్ళీ రామలక్ష్మి చూసినప్పటికీ సందీప్ సందీప్ వాళ్ళమ్మ అంతే అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.